రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆ ఆరు ఇరవై మూడు.
ఏలయనగా పాపము వలన వచ్చు
ఏలయనగా ఆ మనడేంది ముందు ఏమంటాడు? ఏయ్ దేవుడు ఎక్కడ ఎక్కడ ముందు ఒకటి ఎక్కడ మాట్లాడుతున్నాడు? దేవుడు ఎక్కడ? ఇక్కడ బైబిల్ ఏమన్నా చదవమను, చదువు. ఆ ఏలయనగా నువ్వు మందు కొడుతున్నావు కదా బాబు, ఒకసారి విను.
ఏలయనగా
నువ్వు వ్యభిచారం చేస్తున్నావు కదా, నువ్వు పాపం చేస్తున్నావు కదా, దేవునికి ఎదురు నువ్వు జీవిస్తున్నావు కదా, దేవుని వాక్యం నువ్వు పాటిస్తున్నావు కదా, దేవుని ప్రార్థన నువ్వు చేయట్లేదు కదా, బైబిల్ చదవట్లేదు కదా, దేవుని స్తుతించి గణపరచలేదు కదా, నువ్వు దేవునికి సమయం ఇవ్వట్లేదు కదా, నీ బ్రతుకు ఏమైద్ది? ఆ
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము
ఆ పాపము మనం ఏం చేసింది ఇప్పుడు? మందు కొట్టి బీడి దాకా సీర దాన్ని ఏమంటారు? సంతోషమా? ఘనత వచ్చి దానికి, బంగారం వచ్చి దానికి. ఆ కోటి రూపాయలు వచ్చి కదా మందు అవుతుంది కదా, రా మందు మందోడా ఇదిగో కోటి రూపాయలు ఇచ్చిపోతారు ఆయనకి. మందు ఆగింది కదా, ఘనత రావాలి ఇప్పుడు ఆయనకి, వచ్చిందా? ఆ ఏమంది, ఏమొచ్చింది చదువు. ఆ
పాపము వలన వచ్చు జీతము మరణము.
పాపము వలన జీతము మరణము.
మరణము
అంటే ఆ మనిషి ఏమైతుంట? మరణం అవుతున్నాడంట. ఆ మరణం చేయాలన్న వ్యక్తులకి ఏం ఉదయించను? వెలుగు. ఆయన మరణం చేయాలన్నప్పుడు వెలుగు ఉదయించాల్సింది దేవుడు. అయితే అంటే ఇక్కడ అంట, ఆ నీ పాపం వల్ల జీతము జీతం అది నీకు జీతం ఇస్తాను, ఏమిస్తాను నీకు? అరే అవుట్, నువ్వు మంద అయినావు కదా, సీరియల్ దాన్ని పిలిచిన సీరెట్ రా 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 గుట్టకా పైన గుట్టకా అంటాడు. ముందు పుల్లాదులు వండినవా కూర వండినవా? వండినండి. ప్రార్థన పోయినవు కదా నువ్వు, నా దేవుడు నువ్వు నమ్ముకున్న దేవుడు ఎక్కడ ఉండవు, ఎందుకు ప్రార్థన పోతున్నావు అంటాడు. అసలు వీడు బతికింది అర్థమైంది వీడికి? ఎక్కడ పోతున్నాడు? పాపం వల్ల జీతము మరణము.
మరణం.
అది నిన్ను ఎక్కడ తీసుకుపోద్దంట? మరణానికి దారి అంట. నీకు వచ్చిన చెడు అలవాటు అంటే ఎక్కడ తీసుకుపోతే నిన్ను? మరణాన్ని తీసుకుపోతా. నేను అన్న వాక్యం వాక్యం అంటుందా? పాప చదువు చదువు చదవమ్మా.
పాపము వలన వచ్చు జీతము మరణము.
పాపం వచ్చే జీతము మరణము.
మరణము.
హల్లెలూయా. పాపం అంట అది నీకు మరణం అంట. ఆ పాపం నీకు అడ్డుగా ఉందంట. అది మనం తొలగించుకుంటే నీలో ఎవరు నీ దేవుని వెలుగు. మన చౌకలో దేవుడు ఉదయించాలి, దేవుడు వాక్యం ప్రకారం బట్టి. ఇంకో వాక్యం ముందుకెళ్దామమ్మా. మార్కు సువార్త ఐదు ఒకటి అయిపోయింది. లాస్ట్ వచ్చిన అయితే ఐదవ అధ్యాయము ఒకటో వచనం.
వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
ఆ ఆ ఆ ఆయన దోని ఏం దిగినంట?
ఆయన దోణి దిగగానే
పడవ. గెన అంటే ఒక ఊరు నుంచి అంటే ఆయన బయలుదేరి ఒక ఊర్లోకి అడుగుపెట్టినంట. యేసుక్రీస్తు యొక్క అడుగు పెడితే అక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? అద్భుతాలు జరగు అనేది మాత్రం అబద్ధము. ఏ సేవకుడు చెప్పినా అది ఏ సేవకుడు నమ్మద్దు. యేసుక్రీస్తు మన బతుకులో అడుగు పెట్టిండా అది జరగాల్సిందే, జరగదా? అయితే ప్రతి ఒక్క గుడ్డివాడి విషయంలో ఏం జరిగిందంట? ఏం జరిగింది? ఈ మరణ చేరన్న వ్యక్తులకి ఏం జరిగింది? ఏం ఉదయించింది? వెలుగు వచ్చింది. అంటే ఈ పాపం వల్ల చేత ఏం జరిగిందంట? మరణం. ఈ మరణానికి ఏం కావాలి? వెలుగు. అయితే యేసుక్రీస్తు అడుగు పెట్టంగానే ఏ ఏ ఊరు, ఆ ఊరు పేరు ఏంటి?
గెరాసేనుల దేశం గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
ఆ అడుగు పెట్టంగానే చదవమ్మా. ఆ
ఆయన దోణి దిగగానే
ఆయన దోని అనగా పడవ దిగగానే ఎమ్మటనే ఆ
అపవిత్రాత్మ పట్టిన వాడొకడు
అపవిత్ర ఆత్మ అనగా తనలో ఏమిటంట? ఆ తాగుమోతు విషయంలో కానీ, గుట్టకాలు కానీ, పానీలు కానీ, పాప విషయంలో కానీ తనలో ఏముందంటే ఆ పాపాన్ని పంచుటకు ఆ మనిషి ఆడవాళ్ళు కావచ్చు, మొగోళ్ళే కావచ్చు, ఇక నా పెళ్లి కాదు కాబట్టి ఈమె ఏ విచారం చేస్తే కా ఆ ఆ రోత జీవితంలో దేనికి పోతారు ఇప్పుడు? మరణానికి పోతుంది కదా. ఆ చదమ్మా, రైట్. ఆ
ఆయన దోణ దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను ఎదురుపడెను వాడు సమాధులలో వాసము చేసేటి వాడు
ఆ ఆ ఆ ఆయనకు వెదులు. ఆ ఆ ఎక్కడ ఈయన ఇల్లు ఎక్కడుందంట? వీడి ఇల్లు సమాధుల్లో ఉండేదంట ఇల్లు. ఆ చచ్చిపోయిన పీనుగులు వచ్చేసి పీనుగులు అవి తినే వ్యక్తి అంట. ఏం తింటాడంటే మనోడు చచ్చిపోయిన శవాన్ని కాలు కాల్సిన కాలు అందరూ వెళ్ళిపోతారు కదా, ఈ కాలు మనోడు అత్త దూకు దూకి దేంట్లో దూకి ఆ కాలుతున్న ఆ సమాధులు కాలి అది పుల్లాడు జరిపి పుల్లాడు జరిపి ఆ ఉన్న ఆ మాంసం తీసుకొని, ఏ మాంసము? కాలుతున్న మాంసం తీసుకొని తినుకుంటా బ్రతికిన వ్యక్తి. ఆ వ్యక్తిలో ఏముందంట? దురాత్మ ఉందంట. నీలో ఉన్న దురాత్మ నీలో ఉంటే ప్రార్థన చేయటం నీ వల్ల కాదు. నిజంగా నువ్వు వెలుగు సంబంధం అయి ఉంటే, నిజంగా నువ్వు దేవుడిని నమ్ముకుంటే, యేసుక్రీస్తు రక్షణకు అను అంటే నువ్వు ఆ ఆ వ్యక్తిలో నువ్వు నివసిస్తే, ఏ వ్యక్తిలో దురాత్మలుగా దేవుని వ్యక్తులు నివసిస్తాడంట. ఏం ఏం జరిగిందంట? చదువునమ్మా, చదువు, రైట్, చదువు. ఆ
వాడు సమాధులలో వాసము చేసేటి వాడు
ఎక్కడ సమాధుల్లో నివాసం, వాసం అనగా నివాసం అనగా ఆడు ఇల్లేది సమాధులు, ఆ తిండేది పీనుగులు. ఆ చదువు. ఆ
వాడు సమాధులలో వాసం చేసేటి వాడు సంకెళ్లతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయారు.
ఆ ఆ ఆ
పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి
ఆ ఇది చూడలేక జనాలు మొత్తం ఊరని చూడలేక అందరూ అవునా ఎమ్మెల్యే కావచ్చు, పిఏ అందరూ ఏం చేస్తారంట, ఒరే బాబు వీడి సమాధుల్లో ఏం చేస్తుండో, మా తండ్రి సేవని ఏం చేస్తున్నాడు, పీకి తింటుండు అని వీళ్ళందరూ కలిసి ఏం చేశారంట, సంఖ్యలతో బంధించి అంట వాళ్ళ ఊర్లో ఒక కొనాకాన్ని కట్టేశారు. చేతులకి కాళ్ళకి ఎందుకు కట్టేశారండి? వీడు ఏం చేస్తున్నాడు సమాధిలో పోయి పీనుగులు పీక్కొని తింటున్నాడు. అది కరెక్ట్ కాదు. అంత ఆచారం ఉంటుంది కదా, మా తండ్రి మొత్తం ఏదో ఉంటుంది, కాలాల మొత్తం ఏదో ఉంటుంది కదా, ఈడేం చేస్తున్నాడు మనడు? కాబట్టి ఆయన తీసుకొచ్చి ఏం చేసినంట? కట్టేసిండ్రు. ఆ ఏం జరిగింది చదమ్మా. ఆ
పలుమారు వాని కాళ్ళకును చేతులకును
పలుమార్లు అనగా ఎన్నిసార్లు అంటా దాని లెక్కలేదు. పలుమార్లు కొత్త ఎప్పుడు చేసినా కానీ ఆడు ఏదన్నాడా కట్టేస్తుండో పీక్కుంటుండో. ఎట్లా ఎట్లా పీక్కుంటుండో చదువు.
పలుమారు వాని కాళ్ళకును చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి
ఆ ఆ ఆడు చేతి సంఖ్యలు ఎన్ని పితంటే అమ్మ తాళ్ళు కాదు సంఖ్యలు అంట. సంఖ్యలు తెంపి ఆ
వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను.
ఆ ఆ తుత్తుని ఎట్లంట? తుత్తు ఎట్లా బూడిద ఎట్లా చేస్తున్నాడు? సంఖ్యలను బూడిద చేస్తున్నాడు. అమ్మ నేను అనలా మాట అంటే ఆడున్న దురాత్మ ఎంత బలం ఉంది తెలుసా? తుత్తు నీళ్ళగా ఏమన్నా తుత్తు తెలుసా? తుత్తుగా అంటే ఆడు సంఖ్యలు ఏం చేసినా చేస్తాడు. వా ఎంత గొప్ప దురాత్మ అది. సంఖ్యలమ్మా సంఖ్యలను ఏం చేసినాడు? తుత్తు నీళ్ళు పిండి పిండి తెలుగులో దానికి అర్థమైంది పిండి చేసిండంట. చదువు. ఆ
కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను.
చేసాను. ఆ గనుక ఆ ఈ ఎక్కడ పోయి వీళ్ళకి ఎక్కడ పుట్టిన జనాలకి ఒరే బాబు ఆ సంఖ్యల్లో ఇనప సంఖ్యలు ఏం చేసిండు?
గనుక ఎవడును వానిని
అదే మన్న అయితే ఫు ఏం చేస్తున్నాడుగా? ఫు సంఖ్యలే తుత్తు నీళ్ళు ఏం చేసిండు? బూడిదే. మరి మన్న అయితే అమ్మో అంటే ఆయన దగ్గర పోతుండ్రు వీళ్ళు. చదువు. ఆ
గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను.
ఎవడు నా దగ్గర పోయి అరే నువ్వు యేసుక్రీస్తు నమ్ముకో, నీ బ్రతుకు మారిద్ది, నీలో దురాత్మ ఉంది కదా, ఒక్కసారి యేసుక్రీస్తు దగ్గర రా, మోకరించు, నీ బ్రతుకు మారకపోతే నన్ను అడుగు, నా దేవుడు గొప్ప దేవుడు అని చెప్పే ఆ ధైర్యం ఎవరికి లేదు అని నాకు అసలు సదమ్మ సాధు అని నాకు అర్థం ఏంటి? చెప్పలేక పోయారు అంట. ఎందుకు పోయారు? ఎలా అంటున్నాడు? ఏం చేస్తున్నాడు? ఊడి చేస్తారు తలుచుకున్నాడు. అంత పెద్ద దురాత్మ వాళ్ళలో ఉంది. ఆ నెక్స్ట్.
వాడు ఎల్లప్పుడూను రాత్రింబగళ్ళు
ఆ ఎల్లప్పుడూ అనగా పొద్దున కాదు, ఆడికి సమయం లేదు. ఆడికి దురాత్మ సమయం ఉందా? చూసుకో. నన్ను దురాత్మ రాత్రి కొడుకు నా మీదకి వచ్చి పిసికిందండి, రో అని పిసికింది, తప్పులు వేసి కూర్చున్నా. దురాత్మకి నైట్ పగలు దానికి ఉండదు. ఇది బయలు మీకు అర్థం కావాలా? రాత్రి రాగానే మీదకి వచ్చి పిసుకుతుంది నన్ను చెల్లి అక్క, ఏం చేయమంటే ఇప్పుడు నన్ను చెప్పు, ఏ మంత్రం మీ మంత్రం కట్టించుకోవాలా? ఎనభై మంత్రంగా తాయెత్తులు ఈ ఎంత ఎంత ఎట్లా నడువు చుట్టూ ఇక్కడ చుట్టూ లోపల అన్ని కట్టి ఏం కట్టించుకుంటారు? తాయెత్తులు మళ్ళీ అక్కడ పక్కన ఏసయ్యా ముడి చుట్టూ తా ఏముంటాయి తాయెత్తులు, మళ్ళీ అక్కడ ఏసయ్యా ఎక్కడ ఉండవు అంటే నీళ్ళు పొందేవుడు ఇప్పుడు దేవుడు నీళ్ళు పొందేవుడు, మరి దేవుడు ఎందుకు వస్తాడు?
ఆ చదవమ్మ రైట్. ఆ
వాడు ఎల్లప్పుడూను రాత్రింబగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు.
ఆ ఆ ఆ ఆ ఏం చేస్తాను ఇద్దరు ఏదంటే ఏమన్నట, మమ్మీ నాకు ఆడే కావాలా, నాకు ఆడే నచ్చిండు, నాకు ఆడే నచ్చిండు, నాకేం తెలియదు, వాళ్ళు లేదు నాకు అత్త ఏమైతే కేకలు ఇంటే నాకు మమ్మీ ఆడే కావాలా. ఏమైతే ఇంట్లో కూర్చొని ఎగిరిది, దేనికి ఎగిరిది? ఆడ ముక్కు తెలవదు. ఆడు నేను చిన్నప్పటి నుంచి పెంచిన తల్లి పక్కకు పోయింది, చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచిన తల్లి అన్నదమ్ములు పక్కకు పోయింది, ఆస్తి పక్కకు పోయింది, అంతస్తు పక్క అన్ని పక్క జరిపి ఆడెవడో ముక్కు ముఖం తెలవదు. ఎక్కడ పోతాడు?